వెనెజువెలా లాటిన్ అమెరికాలో చమురు సంపదకు ప్రతీకగా నిలిచిన దేశం. అలాంటి దేశాన్ని దశాబ్దాలుగా కుదిపేస్తున్న పేరు నికోలస్ మదురో. ఇది ఒక వ్యక్తి జీవిత కథ మాత్రమే కాదు, ఇది పేదరికం నుంచి అధికారానికి, అధికారంలో నుంచి అంతర్జాతీయ ఘర్షణల దాకా సాగిన ఒక రాజకీయ ప్రయాణం. పంతొమ్మిది వందల అరవై రెండులో వెనిజువెలా రాజధాని కారకస్లో సాధారణ కార్మిక కుటుంబంలో పుట్టాడు మదురో. బాల్యమే అతనికి అసమానతలు, కష్టాల అర్థం నేర్పింది. చదువు పూర్తయ్యేలోపే జీవనోపాధి కోసం బస్సు డ్రైవర్గా పనిచేశాడు. ఆ బస్సు స్టీరింగ్ వెనుక కూర్చున్నప్పుడే అతని మనసులో రాజకీయ ఆలోచనలు మొదలయ్యాయి. కార్మిక సమస్యలు, యూనియన్ ఉద్యమాలు మదురోను క్రమంగా రాజకీయ దిశగా నడిపించాయి. అదే సమయంలో వెనిజువెలా రాజకీయాల్లో ఒక బలమైన స్వరం వినిపించింది. ఆ స్వరం హుగో చావెజ్. చావెజ్ ప్రారంభించిన బొలివేరియన్ విప్లవం పేదల ఆశలకు ప్రతీకగా మారింది. ఆ ఆశయాలకు ఆకర్షితుడైన మదురో చావెజ్ రాజకీయాల్లో కీలక పాత్రధారిగా ఎదిగాడు. కార్యకర్తగా మొదలైన మదురో ప్రయాణం పార్లమెంటు సభ్యుడిగా, స్పీకర్గా, చివరికి విదేశాంగ మంత్రిగా మారింది. అంతర్జాతీయ వేదికలపై అమెరికా విధానాలకు ఎదురుగా నిలిచిన నాయకుడిగా మదురో గుర్తింపు పొందాడు. రెండు వేల పదమూడులో చావెజ్ మరణం వెనిజువెలాను రాజకీయంగా కుదిపేసింది. అతని చివరి కోరిక మేరకు మదురో అధ్యక్ష పదవి చేపట్టారు. అయితే ఆ పదవి శాంతిగా దక్కలేదు. ఎన్నికలపై వివాదాలు, వివక్ష ఆరోపణలు, అంతర్జాతీయ విమర్శలు అప్పుడే మొదలయ్యాయి. ఈ సమయంలోనే వెనిజువెలా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. చమురు ధరల పతనం దేశాన్ని తీవ్ర సంక్షోభంలోకి నెట్టింది. ఆహారం కొరత, మందుల కొరత, అతి తీవ్ర ద్రవ్యోల్బణం ప్రజల జీవితాలను అతలాకుతలం చేశాయి. రోడ్లపైకొచ్చిన ప్రజలు మదురో పాలనకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. ప్రభుత్వం కఠినంగా స్పందించింది. దీంతో మదురోపై నిరంకుశత్వ ఆరోపణలు పెరిగాయి. ఆ దశలోనే అమెరికా మదురోను తన లక్ష్యంగా మార్చుకుంది. ఆర్థిక ఆంక్షలు, చట్టపరమైన ఆరోపణలు, అంతర్జాతీయ ఒత్తిడి మదురో ప్రభుత్వాన్ని చుట్టుముట్టాయి. అక్కడితో కథ ఆగలేదు. తాజా పరిణామాల్లో అమెరికా తీసుకున్న చర్య ప్రపంచాన్ని ఒక్కసారిగా షాక్కు గురిచేసింది. నికోలస్ మదురోను అదుపులోకి తీసుకోవటం ప్రపంచ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇది కేవలం ఒక అరెస్టు కాదు, ఇది ఒక దేశాధిపతిని ఇతర దేశం బలవంతంగా నిర్బంధించిన ఘటన. ఈ ఘటనపై ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ప్రతిస్పందన వచ్చింది. రష్యా, చైనా, ఇరాన్ వంటి దేశాలు ఈ చర్యను ఖండించాయి. ఇది సార్వభౌమాధికారంపై దాడి అని పేర్కొన్నాయి. అంతర్జాతీయ వేదికైన యునైటెడ్ నేషన్స్లో ఈ అంశంపై తీవ్ర చర్చ మొదలైంది. అంతర్జాతీయ చట్టాలకు ఇది విరుద్ధమా, లేదా శక్తివంత దేశాల నిర్ణయాలకు ఎలాంటి హద్దులు ఉండవా అన్న ప్రశ్నలు ప్రపంచం ముందు నిలిచాయి. ప్రస్తుత పరిస్థితి చూస్తే వెనిజువెలా రాజకీయంగా తీవ్ర అనిశ్చితిలో ఉంది. ప్రజల్లో ఆందోళన, భయం నెలకొంది. అంతర్జాతీయంగా అమెరికాపై ఒత్తిడి పెరుగుతోంది. ఈ ఘటన భవిష్యత్తులో ప్రపంచ రాజకీయాల దిశను మార్చే అంశంగా మారే అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు మిగిలిన ప్రశ్న ఒక్కటే, బస్సు డ్రైవర్గా మొదలైన మదురో ప్రయాణం ఇక్కడితో ముగిసిందా, లేదా ఇంకా పెద్ద రాజకీయ అధ్యాయానికి ఆరంభమా? ఈ ప్రశ్నకు సమాధానం ఈరోజు కాదు, రేపటి కాలమే చెప్పనుంది. కానీ ఒక్కటి మాత్రం స్పష్టం, నికోలస్ మదురో కథ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.